Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో సెప్టెంబర్ 7వ తేదీ పౌర్ణమి, అలాగే ఆ రోజు రక్త చంద్రగ్రహణం కూడా ఉంది. 2025 సెప్టెంబర్ 7వ తేదీ రక్త చంద్రగ్రహణం ఉంది. ఈ రక్త చంద్రగ్రహణం యొక్క ప్రభావం మన ఇంటి మీద పడకూడదు అంటే మనం చిన్న చిన్న పరిష్కారాలు తప్పనిసరిగా చేయాల్సి వస్తుంది. 2025 ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం ఇది. సెప్టెంబర్ 7 రాత్రి 9:58 ప్రారంభమై అదే రోజు రాత్రి 12:25 వరకు ఉంటుంది. సంపూర్ణంగా 2:25 అంత్యం అవుతుంది. దాదాపు 5 గంటల 27 నిమిషాలు ఉంటుంది. ఈ గ్రహణం యొక్క దుష్ట కిరణాలు మన ఇంటి మీద పడతాయి. అలాగే భర్త పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. అందుకే మన పెద్దలు గ్రహణ నియమాలని పెట్టారు. ఈ గ్రహణం పోయిన తర్వాత కొన్ని నియమాలు మనకు మన పెద్దలు చెప్పే ఉంటారు కదా, వాటిని మనం పాలించాలి. ఈ దుష్ట కిరణాల నుండి ఆరోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, ఇంట్లో గొడవలు అవుతాయి. అలా అవ్వకూడదు అంటే ఇంటికి దృష్టిని ఖచ్చితంగా తీసివేయాలి. ఫస్ట్ మనం ఒక నిమ్మకాయను తీసుకుని దానిని మధ్యలో కోయాలి. తర్వాత ఆ కోసిన నిమ్మకాయలో 7 మిరియాలు పెట్టండి. నిమ్మకాయలో ఉన్న విత్తనాలను తీయకుండా 7 మిరియాలు అందులోనే గుచ్చాలి. తర్వాత ఇంట్లో మూలల్లో ఈ నిమ్మకాయను ఉంచండి, లేదా గుమ్మానికి ఇరువైపులా ఈ నిమ్మకాయను ఉంచండి. సెప్టెంబర్ 7న పెట్టండి. తర్వాతి రోజు సూర్యోదయం కంటే ముందుగానే లేచి దానిని పాట్లో కానీ లేదా పంటల మీద కానీ పడేయాలి. పౌర్ణమి రోజు ఉదయం లేదా సాయంత్రం ఈ పరిష్కారాన్ని చేసుకుంటే ఇంటికి కూడా చాలా మంచిదవుతుంది. ఎవరి కండ్లైనా పడిన దుష్టశక్తులు, దుష్ట కిరణాల నుంచి మనకు విముక్తి లభిస్తుంది ఇలా చేయడం వలన. ఇలా చేయడం ద్వారా శాంతి, సుఖ, సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పరిహారంతో పాటు కల్లుప్పు తీసుకుని ఇంటి మూల మూలలలోనూ వేసుకుంటూ రండి. ఈ పరిహారం కూడా చాలా శక్తివంతమైనది. గ్రహణం పూర్తయిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకుని, క్లీన్ అయిన తర్వాత మనం కల్లుప్పు తీసుకుని ఇంటి మూల మూలలలో వేసుకుంటూ రావాలి.